ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే పరమ పవిత్రమైనటువంటి హనుమాన్ జయంతి, అంటే ఆంజనేయ స్వామి వారు జన్మించినటువంటి రోజన్నమాట. చూడండి, ఆంజనేయ స్వామి వారు ఎప్పుడు జన్మించారు, ఎలా జన్మించారు అనేటువంటి విషయము వాల్మీకి మహర్షి రచించినటువంటి రామాయణంలో ఎక్కడా చెప్పలేదు. మరి ఆంజనేయ స్వామి వారు ఎప్పుడు జన్మించారో మనకి ఎలా తెలుస్తుంది అంటే, పరాశర సంహితలో పరాశర మహర్షి రాస్తారు, వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి శనివారం రోజు ఆంజనేయ స్వామి వారు జన్మించారు అని రాశారు. చాలామంది మన తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, చాలామంది ఈ వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటువంటి దశమి రోజు విశేషంగా ఆంజనేయ స్వామి వారిని పూజించి అర్చించి ఆయన అనుగ్రహం పొందుతూ ఉంటారు. కాబట్టి రేపు హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామి వారిని ఎలా పూజించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆంజనేయ స్వామి అంటే సామాన్యం కాదండి. మన సనాతన ధర్మంలో మనకు ముక్కోటి దేవతలు ఉన్నారు. అందరు దేవతల్ని మనం పూజించలేం కదా, కొంతమందిని మర్చిపోతూ ఉంటాం. కానీ ఒక్క ఆంజనేయ స్వామి వారిని పూజిస్తే ముక్కోటి దేవతల్ని పూజించినటువంటి ఫలితం మనకు వస్తుందని పరాశర సంహితలోనే చెప్పి ఉన్నారు. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం బాలార్క సదృశాభాసం రామదూతం నమామ్యహం. అంతేకాదు, ఆంజనేయ స్వామి వారిని పూజిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో కూడా మనకు ఈ శ్లోకంలో స్పష్టంగా చెబుతారు. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాద్భవేత్. బుద్ధిర్బలం అంటే చూడండి, కొంతమందికి బుద్ధి అనేది సరిగ్గా పనిచేయదు. ఇంట్లో పిల్లలు కష్టపడి చదువుతారు, కానీ పరీక్ష రాసేటప్పుడు గుర్తుకు రాదు, మర్చిపోతూ ఉంటారు. పెద్దలకు కూడా అంతే, ఒక్కొక్కసారి బుద్ధి పనిచేయదు, ఏ పని చేయాలో ఏ పని చేయకూడదో తెలియకుండా కష్టాల్లో పడిపోతూ ఉంటారు. కానీ ఆంజనేయ స్వామిని ఉపాసించినా పూజించినా వాళ్లకు బుద్ధి అనేది పాదరసంలా పనిచేస్తుంది. బలం, ఆంజనేయ స్వామి వారిని ఎవరైతే ఆరాధిస్తారో పూజిస్తారో వాళ్ళకి శారీరక దృఢత్వం ఉంటుంది. ఆంజనేయ స్వామిని ఆరాధించినట్లయితే వాళ్ళు ఎవరికీ భయపడవలసినటువంటి అవసరం లేదు. యశోధైర్యం, మంచి యశస్సు, ధైర్యం. చూడండి, కొంతమంది విపరీతంగా భయపడుతూ ఉంటారు. ఆంజనేయ స్వామిని ఉపాసించినటువంటి వాళ్ళ దరిదాపుల్లోకి భూతప్రేత పిశాచాలు, శాకిని డాకిని ఇటువంటి దుష్ట శక్తులు రావు. వాళ్ళ ఇంటి దరిదాపుల్లో కూడా దుష్ట శక్తులు అనేవి రానే రావు. ఆంజనేయ స్వామిని ప్రతినిత్యము ఎవరైతే తలుచుకుంటూ పూజిస్తూ ఉంటారో వాళ్ళ మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా కూడా అవి ఫలించవు. ఆరోగత, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఆంజనేయ స్వామి వారిని ఉపాసించినట్లయితే మంచి ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తాడు ఆంజనేయ స్వామి. లక్ష్మణ స్వామి మూర్ఛపడినప్పుడు సంజీవిని తెచ్చి ఆయన ప్రాణాన్నే రక్షించిన వాడు కదా ఆంజనేయ స్వామి.
అదేవిధంగా అజాడ్యం, జాడ్యం లేకుండా ఉండడం, వాక్పటుత్వంచ అంటే బాగా మాట్లాడేటువంటి శక్తిని కూడా ప్రసాదిస్తాడు ఆంజనేయ స్వామి. ఎందుకంటే ఆయన నవవ్యాకరణ పండితుడు. నాలుగు వేదాలు, ఆరు శాస్త్రాలు, పద్దెనిమిది పురాణాలు, నూట ఎనిమిది ఉపనిషత్తులు, సప్తకోటి మహామంత్రాలని అవలీలగా అధ్యయనం చేసినటువంటి మహానుభావుడు ఆంజనేయ స్వామి, సూర్యదేవుని శిష్యుడు. వాక్పటుత్వంచ బాగా మాట్లాడే శక్తిని కూడా ఆంజనేయ స్వామి వారు ప్రసాదిస్తారు. అటువంటి ఆంజనేయ స్వామి వారిని ఎవరైతే శ్రద్ధాభక్తులతో పూజిస్తారో, ఆరాధిస్తారో వాళ్లకు ఏ లోటు కూడా ఉండదు. అన్ని భోగభాగ్యాలను ఆంజనేయ స్వామి వారు ప్రసాదిస్తారు. కాబట్టి సర్వదేవతా స్వరూపుడైనటువంటి ఆంజనేయ స్వామి వారిని హనుమాన్ జయంతి రోజు ఎలా పూజిస్తే ఆయన పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందంటే, హనుమాన్ జయంతి రోజు ప్రాతకాలంలోనే నిద్రలేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి కాలకృత్యాలు తీర్చుకొని దంతధావనం చేసుకొని స్నానం చేయాలి. స్నానం చేసేటువంటి నీళ్లలో గోమూత్రము, ఒక తులసి దళము, దొరికితే ఒక పారిజాత పుష్పాన్ని నీళ్లలో వేసుకొని తల స్నానం చేసుకొని ఆ తర్వాత కేసరి రంగులో ఉన్నటువంటి వస్త్రాల్ని ధరించడం చాలా శుభప్రదం. ఆంజనేయ స్వామి వారికి కేసరి రంగు అంటే చాలా ఇష్టం. మగవాళ్ళైతే కేసరి రంగులో ఉన్నటువంటి పంచ కండువ, స్త్రీలైతే కేసరి రంగులో ఉన్నటువంటి చీర, కుదరకపోతే తెల్లని వస్త్రాలనైనా ధరించవచ్చు. ఆంజనేయ స్వామి వారికి తెల్లని వర్ణమన్నా ఇష్టం. ఆ తర్వాత గంధ సింధూరంతో బొట్టు పెట్టుకోవాలి. ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ఇస్తూ ఉంటారు కదా, పూజా స్టోర్స్లో కూడా గంధ సింధూరం అని అడిగితే ఇస్తారు. ఆ తర్వాత ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర చక్కగా ముగ్గు పెట్టుకొని, కుదిరితే ఒక తోరణం కూడా కట్టుకొని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని పూజా మందిరంలో ఆంజనేయ స్వామి వారి యొక్క చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఫోటో లేకపోతే ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్నైనా పూజించవచ్చు. అది లేకపోతే సీతారాముల ఫోటో ఉంటే ఆ ఫోటోలో తప్పకుండా ఆంజనేయ స్వామి వారు ఉంటారు. ఆ ఫోటోనైనా పూజా మందిరంలో పెట్టుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇక్కడ వెంటనే చాలా మందికి ఇంకొక అనుమానం, ఆంజనేయ స్వామి వారిని స్త్రీలు పూజించవచ్చా అంటే నిరభ్యంతరంగా పూజించవచ్చు. చిన్నపిల్లలైనా, పెద్దవాళ్ళైనా, పూర్వ సువాసినులైనా, ఏ కులం వాళ్ళైనా, ఏ మతం వాళ్ళైనా ఆంజనేయ స్వామి వారిని పూజించవచ్చు. మనమందరము కూడా ఆయన బిడ్డలమే. ఈ యూట్యూబ్ వచ్చిన తర్వాత చాలామంది యూట్యూబుల్లో దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఆంజనేయ స్వామి వారిని ఆడవాళ్ళు పూజించకూడదు, ఆంజనేయ స్వామి వారి ఫోటోని స్త్రీలు ముట్టుకోకూడదు అని నోటికొచ్చిందంతా కూడా చెప్పేస్తున్నారు. దీనికి ఎక్కడా శాస్త్ర ప్రమాణాలు లేదు. అందరూ కూడా ఆయనను భక్తి శ్రద్ధలతో పూజించవచ్చు. ఎలా పూజించాలి అంటే చక్కగా ఆంజనేయ స్వామి వారి ఫోటోని తుడుచుకొని గంధ సింధూరం బొట్టు పెట్టి దాని మీద కుంకుమ బొట్టు పెట్టి, ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారి తోకకు ఐదు బొట్లు పెట్టాలి గంధ సింధూరంతో మరియు కుంకుమతో.
కుదరకపోతే మూడు బొట్లైనా పెట్టుకొనవచ్చు. ఆ తర్వాత ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల హారాన్ని సమర్పించాలి. నూట ఎనిమిది తమలపాకులు, లేకపోతే నలభై ఏడు తమలపాకులు, లేదా ఇరవై ఏడు తమలపాకులు, లేదా పదకొండు, కనీసం ఐదు తమలపాకులు ఒక దారానికి తమలపాకుల్ని చక్కగా గుచ్చుకొని కుదిరితే దాని మీద జై శ్రీరామ్ అని గంధ సింధూరంతో రాసి ఆయనకు హారం సమర్పిస్తే ఆయన పొంగిపోతాడు. ఆయన అనుగ్రహం అనేది వెంటనే మనకు కలుగుతుంది. దానితో పాటు వడమాల సమర్పిస్తే మనకు జాతక దోషాలు ఏవైనా ఉంటే కూడా తొలగిపోతాయి. అంటే ఉద్ది వడలను హారంగా చేసి ఆంజనేయ స్వామి వారికి సమర్పించి దాన్ని భక్తులకు పంచితే మన యొక్క జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి, మన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని కూడా మనకు పురాణంలో స్పష్టంగా చెప్పి ఉన్నారు. ఇక ఆంజనేయ స్వామి వారిని ఏ పూలతో పూజించాలంటే ఎర్రని మందారం పూలు, అదేవిధంగా చేమంతి పూలు, ముఖ్యంగా తులసి దళాలు, దానితో పాటుగా పారిజాతం పూలతో పూజించినట్లయితే మీకు రాజయోగం పట్టినట్లే. ఇది నేను చెప్పేటువంటి మాట కాదండి, చక్కగా మనకు శాస్త్రాల్లోనే ఋషులు చెప్పి ఉన్నారు. ఆంజనేయమతి పాటలాననం కాంచనాద్రి కమనీయ విగ్రహం పారిజాత తరుమూల వాసినం భావయామి పవమాననందనం. ఆంజనేయ స్వామి వారు ఎప్పుడూ కూడా పారిజాతం చెట్టు కింద కూర్చొని ఆ పూల వాసనలో రామనామాన్ని జపిస్తూ ఉంటారన్నమాట. ఆంజనేయ స్వామి వారికి పారిజాతం పూలంటే చాలా ఇష్టం. ఈ హనుమాన్ జయంతి రోజు పారిజాతం పూలతో ఆంజనేయ స్వామి వారిని పూజించినట్లయితే మీకు రాజయోగం పట్టినట్లే. ఆంజనేయ స్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఇది పరమసత్యం. ఈ హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామి వారి దగ్గర విశేషంగా దీపారాధన చెయ్యాలి. ఎవరికైతే ఆరోగ్యము ఐశ్వర్యము కావాలని కోరుకుంటున్నారో అటువంటి వాళ్ళు దీపాల్లో చక్కగా ఆవు నెయ్యి పోసి మూడు మూడు ఒత్తులు వేసి దీపారాధన చేసినట్లయితే ఆరోగ్యము ఐశ్వర్యము కలుగుతుంది. గ్రహపీడలు శనిదోషం ఉన్నటువంటి వాళ్ళు నువ్వుల నూనె పోసి దీపం వెలిగించాలి. నువ్వుల్లో శనీశ్వరుడు ఉంటాడు కదా, ఆ నువ్వుల నూనె ఎలాగైతే కాలిపోతుందో అదేవిధంగా శని దోషాలు అనేవి పూర్తిగా కాలిపోతాయి, శని దోషాలు అనేవి తొలగిపోతాయి. ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారిని గంధ సింధూరము, తులసి దళాలు, మందారం పూలు, పారిజాతం పూలతో పూజించి వడమాల తమలపాకుల హారం వేసి చక్కగా దీపాలు వెలిగించి ధూపం సమర్పించిన తర్వాత నైవేద్యం ఏం పెట్టాలంటే ఆంజనేయ స్వామి వారికి అపూపాలు అంటే చాలా ఇష్టము. ఐదు అపూపాలు, దానితో పాటు ఐదు అరటి పళ్ళు నివేదన చేయాలి. అరటి పళ్ళు అంటే కూడా ఆంజనేయ స్వామికి చాలా ఇష్టము. దానితో పాటుగా ఒక కొబ్బరికాయను కొట్టి ఆ కొబ్బరి చిప్పల్ని కూడా నివేదన చేసి ఆ తర్వాత తాంబూలాన్ని సమర్పించి స్వామివారికి కర్పూర మంగళహారతి చేసి ఆ తర్వాత హనుమాన్ చాలీసా చదివితే చాలా మంచిది. తులసీదాసు గారు రచించినటువంటి హనుమాన్ చాలీసా ఉంది కదా, జయ హనుమాన జ్ఞాన గుణసాగర జయ కపీశ తిహులోక ఉజాగర. ఇది చక్కగా చదవండి. చదవడం కుదరకపోతే ఫోన్లో పెట్టుకొని వినండి.
దానితో పాటుగా హనుమాన్ ద్వాదశనామ స్తోత్రం మీ అందరికీ నేను ఇంతకు ముందే నేర్పించాను కదా. ఓం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమాన్ అంజనాసూను వాయుపుత్రో మహాబలః రామేష్ట ఫల్గుణః సఖః పింగాక్షో అమిత విక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశనః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనా స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. ఈ స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో ఒక ఐదు సార్లు హనుమాన్ జయంతి రోజు పారాయణ చేస్తే వాళ్లకు మృత్యుగండాలు ఏవైనా కూడా ఉంటే తొలగిపోతాయి. సర్వత్ర విజయీ భవేత్. వాళ్ళు ఏ పని మొదలుపెట్టినా ఆ పనిలో వాళ్లకు విజయం తప్పకుండా కలుగుతుంది. ఈ స్తోత్రం కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అదేవిధంగా ఆంజనేయ స్వామి వారిని ఎలా పూజించాలో ఆ పూజా వీడియో, దాని డెమో పీడిఎఫ్ కూడా ఈ వీడియో కింద ఉంటుంది. చక్కగా మీరు ఆ వీడియో పెట్టుకొని పూజ చేసుకొనవచ్చును. హనుమాన్ చాలీసా, ఈ ద్వాదశ నామ స్తోత్రము ఇవేవి మేము చదవలేము, మాకు నోరు తిరగదు అన్నటువంటి వాళ్ళు శ్రీరామదూతాయ హనుమతే నమః, శ్రీరామదూతాయ హనుమతే నమః, శ్రీరామదూతాయ హనుమతే నమః. ఈ మంత్రం అంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. మొదట్లోనే శ్రీరాముడి పేరు ఉంది కదా, రామదూత అంటే ఆయన పొంగిపోతాడు. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకున్నట్లయితే ఆంజనేయ స్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా రేపు మీ దగ్గరలో ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటే ఆ దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని ఆ దేవాలయానికి ఐదు ప్రదక్షిణలు చేసుకొని వచ్చినట్లయితే ఆంజనేయ స్వామి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. కాబట్టి సర్వదేవతా స్వరూపుడైనటువంటి ఆంజనేయ స్వామి వారిని రేపు శ్రద్ధాభక్తులతో మనమందరము పూజించి ఆయన అనుగ్రహాన్ని పొందుదాం. మనందరికీ ఆయన అనుగ్రహం కలగాలని ఆ స్వామిని కోరుకుంటూ లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.